హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మీ అందరికీ ఒక చాలా చాలా ముఖ్యమైన విషయాన్ని, జీవితానికే చాలా ముఖ్యమైన ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే అప్పు తీర్చడం ఎలా. సో వాస్తవానికి అప్పును ఎవరు ఇష్టపడరు, అప్పులో బ్రతకాలని ఎవరు కోరుకోరు. కానీ రియాలిటీకి వస్తే అప్పు లేని వాళ్ళు ఎవరు లేరు. దాదాపు టీనేజ్కి వచ్చి ఫోన్ సొంతంగా వాడే స్టేజ్ వచ్చిందంటే అప్పులు స్టార్ట్ అయిపోతున్నాయి. ఒకప్పుడు పెళ్ళిళ్ళు చేస్తేనో ఇల్లు కడితేనో అప్పులయ్యాయి. ఇప్పుడు జనరల్గానే పిల్లలకు సైతం అప్పులు పాలవుతున్నారు. అది చాలా బాధాకరమైన విషయం. సో అప్పుల్లో పడిపోయి అప్పుల్లోంచి బయటికి రాలేకపోవడం అనేది ఇంకా పెద్ద విషయం. అప్పులు అనేవి ఒక్కోసారి చేయాల్సి వస్తుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో అప్పుల్లో పడాల్సి వస్తుంది. కానీ బయట పడలేకపోవడం అనేది చాలా పెద్ద సమస్య అవుతుంది. అప్పులు చెయ్యని కీడు ఏది లేదేమో బహుశా. అప్పు ఏం చేసింది? భార్యాభర్తల మధ్యలో గొడవలను, గ్యాప్ను సృష్టిస్తుంది. పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వలేకుండా చేస్తుంది. అప్పు వల్ల ఇల్లు పోతుంది, ప్లాట్లు పోతున్నాయి, పొలాలు పోతున్నాయి. అప్పు వల్ల మంచి జీవితాన్ని జీవించలేకపోతున్నాం, అయిన వారిని కోల్పోతున్నాం, ఫ్రెండ్స్ను కోల్పోతున్నాం. అప్పు చేయని నష్టం లేదు, అప్పు చేయని కీడు లేదు. అప్పు ఎన్ని డ్యామేజ్లు చేయాలో అన్ని డ్యామేజ్లు చేస్తుంది. అయితే ఈ అప్పు తీర్చడానికి ఏంటి మార్గం, ఎలా అప్పు తీర్చుకోవాలి, ఎలా అప్పులోంచి బయటపడాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈరోజు నేను చెప్పబోయే విషయాలు మేబీ చాలా ఎప్పుడు వినని విషయాలు కాకపోవచ్చేమో, కానీ ఏదో ఒక సమయంలో కొన్ని విషయాలు అక్కడిక్కడ మీ చెవిలో పడి ఉండొచ్చేమో. కానీ ఈరోజు నేను మీకు గుర్తు చేయబోయే విషయాలు, నేనేదో చెప్తున్నాను అనడం కంటే గుర్తు చేయబోయే విషయాలు మీ మైండ్లో గనక పడితే, మీ హృదయంలో గనక పడితే, మీరు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోగలిగితే ఇక ముందు జీవితంలో అయినా అప్పుల్లో పడకుండా, అప్పుల్లో పడ్డా ఒక ప్లానింగ్తో ఎలా బయటపడాలి అనే విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి లాస్ట్ వరకు వినండి. ముఖ్యంగా అప్పులు ఎవరన్నా బ్రతుకుతుంటే మీకు తెలిసిన వాళ్ళు, వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. I'm a pastor. నేను ఒక పాస్టర్గా ఒక స్పిరిచువల్ మెడిసిన్ లాగానే ఈ వీడియో ఇవ్వాలనుకుంటున్నాను. ఇది దేవునికి సంబంధం లేని వీడియో కాదు, దైవికమైన ఆలోచనల రూపంలోనే మీతో ఈ విషయాలు నేను మాట్లాడాలని కోరుతున్నాను. నెంబర్ వన్, ఫస్ట్ విషయం, అప్పులు లేని జీవితాన్ని గురిగా లక్ష్యంగా పెట్టుకోవాలి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, అప్పులు ఈజీగా చేయడానికి కాలు ముందుకు అడుగు వేయకూడదు. అప్పు లేని జీవితాన్నే ఒక కలగా పెట్టుకోవాలి. నా జీవితంలో అప్పు ఉండకూడదు, నేను అప్పు లేని జీవితాన్ని జీవించాలి అనేది ఒక గురిగా నువ్వు పెట్టుకుంటేనే చాలా వరకు అప్పులు తగ్గే అవకాశం ఉంది. ఇక్కడే చాలామంది చాలా ఈజీగా అప్పు చేస్తారు. కొంతమందికి అప్పు చేయడం అనేది ఒక ఆట, అప్పు చేయమనే అప్పు చేయడం అనేది ఒక తమాషా, ఊరికనే అప్పు చేస్తారు. ఏమాత్రం ఆలోచించరు అప్పు చేసే ముందు. మన వల్ల అవుతుందా, మనం తీర్చగలుగుతామా, మన శక్తికి మించిపోద్దేమో ఇది అని ఏమాత్రం ఆలోచించరు. టక్కున అప్పు, ఎవరన్నా ఫోన్ చేసి అప్పు ఇస్తామంటే ఓకే అంటారు. ఎక్కడన్నా అవకాశం ఉందంటే వెంటనే అప్పు తీసుకోవడానికి పరుగులెడుతుంటాం. సో అప్పుల్లో పడడం అనేది చాలా పెద్ద పొరపాటు ఫస్ట్. సో అప్పులు లేకుండానే అప్పులు లేకుండానే జీవించడం అనేది ఒక లైఫ్ స్టైల్గా నువ్వు నిర్ణయం తీసుకోవాలి. అది ఫస్ట్ విషయం. రెండో విషయం, సరే ఎలాగో అప్పులో పడ్డాం, ఇప్పుడు ఏం చేయలేం, అప్పులో పడిపోయినాం, ఇప్పుడు ఏంటి మార్గం? అప్పులో పడ్డ తర్వాత అప్పు తీర్చడము అనేది టార్గెట్గా పెట్టుకోవాలి. నీ మనసులో నువ్వు బలంగా ఒక సంకల్పాన్ని కలిగి ఉండాలి, ఎలాగైనా ఈ అప్పు తీర్చాలి, ఈ అప్పులో నుంచి బయటపడాలని బలమైన సంకల్పము నీలో లేకపోతే నువ్వు ఎప్పటికీ అప్పు తీర్చలేవు. మళ్ళీ చెప్తున్నాను ఈ మాట, ఈ అప్పు నేను తీర్చే తీరాలి అనే బలమైన సంకల్పం నీలో కలగకపోతే నువ్వు ఎప్పటికీ నీ అప్పు తీర్చలేవు. ఓకే, అప్పు తీర్చాలి అనేది బలమైన సంకల్పం అయి ఉండాలి. ఎందుకంటే చాలామంది అప్పు చేయడం ఈజీగా చేస్తారు, కానీ అప్పు తీర్చడం గురించి పెద్దగా పట్టించుకోరు. అప్పు తీర్చడాన్ని ఒక లక్ష్యంగా పెట్టుకోరు. అప్పు తీర్చడము అనేది ఒక ముఖ్యమైన విషయంగా పెట్టుకోరు. ఆ ఏం చేస్తారు అడిగినప్పుడు చూద్దాం, లేకపోతే ఆ ఏం చేస్తారు, కేసు వేస్తారా, ఆ జైల్లో పెడతారా, గల్ల పట్టుకుంటాడా వచ్చి, ఇంకా వాడు అప్పు ఎట్లా తీరుస్తాడు అని చెప్పేసి ఏమాత్రం అప్పు విషయంలో భయము, ఇచ్చిన వాడి మీద రెస్పెక్ట్ ఏమాత్రం లేకుండా అప్పును చాలా నిర్లక్ష్యంగా చూస్తుంటారు. అందువల్ల చూస్తుంటేనే అప్పు పెరిగి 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 కొండ అంత అయి కూర్చుంటారు. సో అప్పు తీర్చాలి అనే సంకల్పం నీలో లేకపోతే అప్పు నువ్వు తీర్చలేవు. ఓకే, సో అప్పు తీర్చాలనే బలమైన సంకల్పము కలిగి ఉండాలి. అది రెండో విషయం. మూడో విషయం ఏంటంటే, నీ జీవితంలో ఒక ప్రధానమైన అప్పు ఉన్నప్పుడు అప్పు తీర్చడానికి కొంత అమౌంట్ సేవింగ్ చేసే దిశగా ప్రయాణం చేయకుండా లగ్జరీ వస్తువులు కొని తెచ్చుకోవడం వైపుకి నువ్వు మొగ్గు చూపడం అనేది నీ జీవితంలో అనవసరమైన సమస్యలకు కారణమవుతుంది. ఓకే, ఒక పక్క అప్పుండగా ఒక పక్క అప్పు తీర్చడానికి అంతో ఎంతో పక్కకి వేయాల్సింది పోగొట్టి అవసరం లేకపోయినా లేకపోయినా నడుస్తుంది ఒక వస్తువు, కానీ ఆ వస్తువు తెచ్చే తీరాలి, అతనికి ఉంది, ఇతనికి ఉంది, వాళ్ళకు ఉంది, వీళ్ళకు ఉంది అని చెప్పేసి పోటీ తత్వంతోనో ప్రెస్టేజ్కో పోయి అనవసరమైన లగ్జరీస్కి పోతుంటారు. లగ్జరీస్ తప్పు కాదు, సుఖమైన వస్తువులు కలిగి ఉండడం, మంచి బీరువా, మంచి ఫ్రిడ్జ్, మంచి టీవీ, ఏసీ, మంచి కారు, బైక్ ఉండడం తప్పేం కాదు. కానీ ఈ లగ్జరీ వస్తువులు ఏవైతే ఉన్నాయో ఈ లగ్జరీస్ అనేవి ఈరోజు కాకపోయినా రేపైనా కొనొచ్చు. కానీ అప్పులు ఉండంగా ఈ లగ్జరీ వస్తువులు తెచ్చిపెట్టుకోవడం వల్ల వీటి మెయింటెనెన్స్ ఎక్కువగానే ఉంటుంది. లగ్జరీ వస్తువులు మెయింటెనెన్స్ ఎక్కువగానే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కారు కొన్నారనుకోండి, ఇరవై కూడా మైలేజ్ ఇవ్వదు. కానీ కారు నీకు అవసరమై అప్పు లేనప్పుడు, నువ్వు అప్పు తీర్చగలిగిన చిన్న అప్పే అయినప్పుడు నువ్వు కారు కొని నీ అవసరం కోసం కారు కొనడం వేరే విషయం. కానీ అప్పు తీర్చడానికి కష్టంగా ఉన్న పరిస్థితుల్లోనే లగ్జరీకి పోయి నువ్వు కారు కొంటే అది నీకు చాలా సమస్యాత్మకమవుతుంది, దానికి పెట్టేది ఎక్కువ అయిపోద్ది. సో అప్పు తీర్చాల్సిన పరిస్థితులు ఉన్నప్పుడు నీ అవసరాలకు ఉపయోగపడే వస్తువులే తప్ప నువ్వే వాటికి ఎదురు పెట్టుబడి పెట్టే వస్తువులు కొని తెచ్చి పెట్టుకోకూడదు. అప్పు తీరేదాకా కొన్ని సుఖాలను కంట్రోల్ చేసుకోగలగాలి. అప్పుడప్పుడు కొంత డబ్బు సేవింగ్ చేసుకోవాలి, కొంత దాచిపెట్టాలి, కొంత పక్కకు పెట్టాలి, ఒక చిట్టి రూపంలోనో ఏదో ఒక విధంగా కొంత పక్కకు పెట్టాలి. చిన్న చిన్న కొంచెం గోల్డ్ చిన్నది ఒకటి కొని పక్కకు పెట్టి ఒకేసారి కొంత అయిన తర్వాత ఒక అప్పు తీర్చడం, అలా ప్లానింగ్గా చేసి లగ్జరీస్ని కొంచెం కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది మూడవది. నెక్స్ట్ విషయం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. ఇది నా పర్సనల్ లైఫ్. నేను పుట్టి పెరిగిన కుటుంబం మంచి వసతులున్న వస కుటుంబంలోనే పుట్టి పెరిగాను. మా తల్లిదండ్రులు వ్యాపారస్తులు. అయితే వ్యాపారాల్లో వచ్చిన పెద్ద నష్టాల వల్ల వాళ్ళు సర్వాన్ని కోల్పోవాల్సి వచ్చింది. ఒక్కసారిగా కిరాయి ఇంట్లోకి ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ కిరాయి ఇంట్లోకి వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. నాకు మ్యారేజ్ అయ్యే టయానికి పెద్దగా ఇంట్లో డబ్బు లేని ఒక పరిస్థితిని మేము చూసాం. సో ఆ విధంగా నా మ్యారేజ్ అయ్యి నేను లైఫ్ స్టార్ట్ చేసేసరికి నా దగ్గర పెద్దగా ఏమీ లేవు. అయితే దానికి తోడు కొంత అప్పు రెస్పాన్సిబిలిటీ కొంతకాలం తర్వాత నేను తీసుకోవాల్సి వచ్చింది. ఆ విధంగా నాలుగు లక్షల రూపాయల అప్పు భారం నా మీద పడ్డది. ఈ నాలుగు లక్షల అప్పు అనేది నాకు చాలా పెద్దగా కనిపించింది. కానీ నేను చేసిన పని ఏంటంటే ఎలాగైనా ఈ అప్పు తీర్చాలని బలమైన సంకల్పం. రెండోది, ఏ లగ్జరీస్కు పోలేదు. ఎలాగైనా అప్పు తీర్చడం కోసం అంత ఎంతో పోగు చేసి ఒక చిట్టి రెండు ఒక చిట్టి రెండు చిట్టీలు పొదుపు లాంటి వాటిని కట్టి ఎక్కడి నుంచి డబ్బు వేస్ట్గా పోకుండా మ్యాక్సిమం డబ్బంతా అప్పు తీర్చడం దిశగా మాత్రమే వెళ్ళాలి అనే ఉద్దేశంతో బలమైన సంకల్పం కలిగి టూ ఇయర్స్ రెండు సంవత్సరాలు ఆ దిశగా ప్రయాణం చేసి రెండు సంవత్సరాల్లో నాలుగు లక్షల రూపాయలు అప్పు తీర్చడం జరిగింది. ఈ సంవత్సరం మేము చర్చి కన్స్ట్రక్షన్ ప్రారంభించాం. పోయిన సంవత్సరమే ప్రారంభించాం, ఈ సంవత్సరం కూడా అవుతుంది అది. దాని పేరు మీద బయట ఒక రెండు లక్షల రూపాయల అప్పు తీసుకురావడం జరిగింది. ఆ అప్పు వడ్డీతో పాటు దాదాపు రెండు లక్షల నలభై వేల దాకా అయింది. సో అయితే నేను అనుకున్నాను ఓపెనింగ్ చేసే సమయానికి ఈ అప్పు తీర్చేయాలి అనేది నా టార్గెట్. చాలామంది సేవకులు చర్చిలు కట్టి అప్పుల పాలు అవుతుంటారు. నాకు ఆ పరిస్థితి రాకూడదు. చర్చి కట్టడానికంటే ఓపెన్ అవ్వడానికంటే ముందే అప్పు తీర్చాలనేది నా బలమైన సంకల్పం. ఒక పక్క నుంచి నేను వస్తువులు తీసుకొస్తూ పని జరిపిస్తూ ఉన్నప్పటికీ ఒక పక్క నుంచి అప్పు తీర్చడానికి నేను ప్లాన్ చేస్తూ దానికి తగిన డబ్బులు అంతో ఇంత పక్కకేస్తూ ఆ విధంగా పోయిన వారంలోనే రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయల అప్పు చర్చి పేరు మీద చేసిన అప్పు కూడా క్లియర్ చేయడం జరిగింది. సో అందుకనే నేను ఈ విషయాలు మీతో చెప్తున్నాను. అనుభవించాను కాబట్టి, ఇది నేను నేర్చుకున్నాను కాబట్టి నేను మీతో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరు అప్పు తీర్చగలుగుతారు. It is possible. అప్పు ఏడ తీరుస్తాం, మనం ఎలా ఏడవుతుంది అనుకోకండి, ఆత్మహత్య చేసుకోవాల్సిందే అనుకోకండి. అప్పు మీరు తీర్చగలుగుతారు. కాకపోతే ఈ గైడ్ లైన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అప్పులు తీర్చాలనేటువంటి బలమైన సంకల్పం కలిగి ఉండాలి. లగ్జరీస్కి వెళ్లకుండా అంతో కొంత అప్పు కోసం కొంత సేవింగ్స్ చేయగలగాలి. నేను చెప్పాలనుకున్న ఈ నాలుగో పాయింట్ ఏంటంటే, అప్పు తీర్చే విషయంలో దేవుని సహాయమును అడుగుతూ దేవుని మీద ఆధారపడాలి. ఆయన శ్రీమంతుడని వాక్యం చెప్తుంది, ఆయన విడిపించువాడని వాక్యం సెలవిస్తుంది. నువ్వు అప్పు చేయవు కానీ అప్పు ఇస్తావని వాగ్దానం చేసిన దేవుడు ఈయన. ఈయన మహాశక్తివంతుడు, నీకోసం అద్భుతాలు చేయగలిగిన దేవుడు. ఎల్ షదాయి అని ఆయనకు పేరు, సర్వశక్తి కలిగిన దేవుడని ఆయనకు పేరు. అలాంటి దేవుణ్ణి నేను ప్రకటిస్తున్నాను. ఈయన మీకు తప్పకుండా సహాయం చేయగలుగుతారు. కాబట్టి మీ రెండు చేతులు పైకెత్తి, దేవా ఈ అప్పు నుంచి నేను విడిపించబడ్డానికి, ఈ అప్పులోంచి నేను బయటపడ్డానికి మీ కృప నాకు ఇవ్వండి అని ఆయన సహాయాన్ని గనక మీరు అడగగలిగితే తప్పకుండా ఆయన ఏదో విధంగా మీకు దారి చూపిస్తాడు, ఏదో విధంగా బయటపడడానికి మీకు అవకాశాలు తీసుకొస్తాడు, ఏదో విధంగా ఆయన మీకు మార్గం చూపిస్తాడు, మీరు తప్పకుండా బయటపడతారు. కాబట్టి don't be discouraged, కృంగిపోకండి, సొమ్మసిల్లిపోకండి, ఇక చావే శరణ్యం అనుకోకండి. There is a way, everything is possible, అన్నీ సాధ్యమే అనేది నా విశ్వాసం. బైబిల్ గ్రంథం చెప్తుంది, దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని. నీ అప్పులోంచి కూడా నువ్వు తప్పకుండా బయటకు వస్తావు. కాకపోతే ఆయన యందు విశ్వాసం ఉంచాలి ఆ విషయంలో. లాస్ట్ థింగ్, ఇది చాలా ఇంపార్టెంట్, ఇదే ఫినిషింగ్ టచ్. ఇది లేకపోతే నేను ఇప్పటిదాకా చెప్పిన దానికి అర్థమే లేదు. లాస్ట్ విషయం ఏంటంటే, నేను ప్రాక్టికల్గా చేసే విషయం, నాకు ఎన్ని అవసరాలు ఉన్నా, నాకు ఎన్ని ఖర్చులున్నా, నాకు ఎన్ని పేమెంట్స్ ఉన్నా, నేను చేసే అతి ముఖ్యమైన విషయం, నాకు దేవుడిస్తున్న దాంట్లో నుంచి దేవునికి ఒక భాగము ఇవ్వడం. నేను రకరకాల దైవజనులకి, సంఘానికి, సంఘంలో పేదవాళ్ళకి, అనారోగ్యంగా ఉన్న వారికి, విధవరాలులైన వారికి దేవుని పేరు మీద నేను ఇచ్చేటువంటి అలవాటు కలిగి ఉన్నాను. ఇది నా జీవితంలో కొన్ని మూయబడ్డ ద్వారాలను కూడా తెరియ తెరవ చేయడానికి ఒక అవకాశంగా మారింది, ఒక ఆశీర్వాదకరంగా మారింది. కాబట్టి ఉన్నప్పుడే ఇస్తాను అనేది వేరు, కష్టంలో కన్నీటిలో ఇవ్వడం అనేది నీ హృదయము దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తుంది, నీ హృదయము దేవుణ్ణి ఎంతగా నమ్ముతుంది, నువ్వు దేవుని సేవను, దేవుని రాజ్య కార్యాలను ఎంతగా పట్టించుకుంటున్నావు, ఎంతగా దానికి విలువిస్తున్నావు అనే విషయాన్ని తెలియజేస్తుంది. అందుకని ఇవ్వడం అనేది ఒక గొప్ప గుణం. ఈ సోషల్ మీడియా మీద ఆధారపడి వాక్యం చదవకుండా ఉండేటువంటి వారికి ఇవ్వడం విలువ తెలవదు. బయట లోకంలో జనాలు ఏమంటారంటే పాస్టర్లు డబ్బులు అడుగుతారు, దశమ భాగాల కోసం బతుకుతారు అంటారు. కానీ ఎవరు ఎక్కడ డబ్బులు ఇవ్వట్లేదు. ఒక దగ్గర ఒక దైవ సేవ జరుగుతుంది అని అంటే అది ఏ రిలీజియన్లో అయినా, ఏ మత విశ్వాసంలో అయినా ఇచ్చే వాళ్ళు ఉంటారు, తీసుకునే వాళ్ళు ఉంటారు. ఎవరు తీసుకోకుండా పాస్టర్ల మీదనే అనేటువంటి పరిస్థితులు ఈరోజు ఏమీ లేవు వాస్తవానికి. ఎందుకంటే ఒక దగ్గర దైవ సేవ జరుగుతుందంటే, పది మందికి ఉపయోగపడే ఒక పని జరుగుతుందంటే, ఆ పని జరగాలంటే ఆ పని నడిపించేటువంటి వాళ్ళు, ఆ పని చేసేటువంటి వాళ్ళు పోషించబడ్డాలంటే వచ్చేటువంటి వాళ్ళు ఇవ్వాలి. ఇదంతా సిస్టంలో ఒక భాగం. ఇది ఆత్మీయమైన, క్రైస్తవులు దేవునికి ఇవ్వడం అనేది ఒక ఆత్మీయమైన విషయం. ఇది భౌతికమైన సంబంధమైన విషయం కాదు. ఇది ఫిజికల్గా ఆలోచిస్తే అర్థమయ్యే విషయం కాదు. ఇది ఆత్మ సంబంధం, ఇవ్వడం అనేది ఒక ఆత్మ సంబంధమైన విషయం. ఇది ఇది it's a spiritual thing. So దేవునికి మనం ఇవ్వడం అనేది ఆయన్ని నమ్ముతున్నాం, ఆయన శక్తిని నమ్ముతున్నాం, ఆయనకి ఇచ్చినప్పుడు తిరిగి నూరంతలుగా దీవిస్తాడని నమ్ముతున్నాం. మనం ఇవ్వడం ద్వారా మనం దేవుని సేవను ప్రోత్సహిస్తున్నాం, దేవుని సేవ కుంటుపడకుండా ముందుకు సాగడానికి మనం అండగా నిలబడుతున్నాం. ఇదంతా ఆత్మీయమైన విషయం. నూరంతల ప్రతిఫలంతో దేవుడు మనకు తిరిగి ఆశీర్వాదం ఇస్తాడని నమ్ముతున్నాం. సో అలా నేను చేసి నేను అనేక రీతుల్లో దీవించబడ్డాను. సో మీరు కూడా మీ ఆదాయంలో దేవునికి భాగం ఇవ్వండి, దేవుణ్ణి సన్మానించండి. దేవుడు తప్పకుండా మీ ఆర్థిక పరిస్థితుల్లోంచి, ఆర్థిక కష్టాల్లోంచి, అప్పుల్లోంచి విడిపించగలుగుతాడు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఒకవేళ ఈ వీడియో మీరు చూస్తూ ఈ వీడియో పలానా వ్యక్తికి నిజంగా అవసరం అనిపిస్తే వాళ్ళకు షేర్ చేయండి. బహుశా ఈ మాటలు వారి జీవితంలో ఒక వెలుగును తీసుకురాగలుగుతాయేమో. పరలోకపు తండ్రి, ఈ మాటలు వింటున్న వారిలో ఎవరైనా ఆర్థిక ఊబిలో పడిపోయి, అప్పుల్లో పడిపోయి బయట పడలేకపోతున్నారేమో, ఈ మాటలు విన్నారు. విన్న ఈ మాటలు వారి హృదయంలో బలమైన కార్యమును జరిగించున్నట్లుగా సహాయము చేయమని, ఆ అప్పులోంచి వారికి విడుదల కలుగజేసి బయటపడే మార్గాన్ని వారికి తెరవమని, చెప్పిన ప్రతి విషయాన్ని వారు సీరియస్గా తీసుకొని దాన్ని పాటించే కృపను అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you.